హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి చేసేస్తుంది సంధ్య అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఫస్ట్ టైం ఇంట్లో అయితే ట్రై చేశాను ఎగ్ పఫ్. ఎలా వస్తుంది ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అది ఎలా చేశానో ఏంటి ఆ ప్రాసెస్ అనేది చాలామందికి తెలుసు. జస్ట్ నేను ఎలా చేశాను అనేది అయితే వీడియోలో చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈరోజు ఏం పనులు చేశాను, ఏంటి వెరైటీస్ చేశాను అనేది చూద్దాం. ఈరోజు లంచ్లోకి ఏమో ఇసుక దొంతులు తీసుకొచ్చారు. వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసి పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్కి ఏమో ఎగ్ రైస్ చేశాను. ఎగ్ రైస్ ఏంటంటే నిన్న నైట్ సాటర్డే చాలా అన్నం అయితే ఉండిపోయింది. అది పడేయడం ఇష్టం లేక అలాగని నీళ్ళు వేసి ఉంచితే ఎవరూ తినట్లేదు, పెరుగు వేసి ఉంచినా తినట్లేదు. సరే అని చెప్పేసి ఇంకా ఎగ్ రైస్ చేసేసాను, మాకు అందరికీ సరిపోద్దని చెప్పేసి. ఈలోపు రసం పెట్టాను, రైస్ కూడా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్లోకి చెప్పాను కదా ఇసుక దొంతులు తీసుకొచ్చారని. ఇవి ఏం దొంతులో కానండి బాబు, ఇంక ఇవి చూస్తే నాకు పేలుతాయేమో, ఒకసారి ఇలాగే చూసి తెచ్చారు, అవి పేలాయి. ఇవి కూడా అలాగే పేలుతాయేమో అనుకుని చాలా కంగారు పడ్డాను. సరే ఏదైతే ఉందో తప్పదు కదా, తెచ్చిన తర్వాత ముందే చెప్పారు ఫ్రై చేసి వంట చెయ్యు, లేదంటే చిన్న స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి అని అన్నారనమాట. మనం కొన్ని మొన్న నేను ఏం చేశానంటే చిన్న బద్ధకానికి సందువ మనం గ్రేవీలో ఎలా వేపుతామో అలాగే వేపాను, ప్రత్యేకించి వేపలేదు. అతనికి కొంచెం నచ్చలేదనమాట. కర్రీ అయితే బాగానే అనిపించింది కానీ చిన్న స్మెల్ వచ్చింది అలాగని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పుడు ఫ్రై చేసి చేశాను. మధ్యాహ్నం మా లంచ్లోకి ఇసుక దొంతులతో ఫినిష్ అయిపోయింది అనమాట. ఈరోజు సండే స్పెషల్ ఇసుక దొంతులు చేపలు ఫస్ట్ టైం తెచ్చారు, కానీ బాగా అయింది. ఇంకేంటి ముద్ద కలిపేస్తున్నాను చెప్పాను కదా మీకు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎగ్ పఫ్ చేద్దామని చెప్పేసి. అంటే హోట్ బేకరీ స్టైల్లో చేయలేకపోయినా ఏదో పిల్లల కోసం అని చెప్పేసి ట్రై చేశాను. కొంచెం ముద్ద అయితే పలచనైంది, కానీ కలిపి పక్కన పెట్టాను అనమాట. ఈలోపు మనం లోపల పెట్టుకునే స్టఫింగ్ కోసం అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పొడువుగా ఉల్లిపాయలు కట్ చేసుకుని అవి అది అందరికీ మీకు తెలుసు ఉల్లిపాయల కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాం, యాజ్ it is అలాగేనండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, సాల్టు, ఉప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అది వేసినా మీ ఇష్టమే, వేయకపోయినా ఇష్టమే. నేనైతే వాటర్ వేయకుండా ఇలాగ మగబెట్టేసాను అనమాట. ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈలోపు ముద్ద అయితే బాగా నానిపోయిందండి. నేను చేపల కర్రీ చేస్తుండగానే ఇది ఈ చేపల కర్రీ చేస్తుండగానే ముద్ద అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. మైదా కొంచెం, గోధుమ పిండి కొంచెం వేసానండి. ఒట్టి మైదా అయితే వేయలేదు. ఇదేంటంటే కొంచెం సా పంచదార, సాల్ట్, కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసి బాగా కలుపుకొని ఇలా ఆ తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత కూడా ఇలా మనం బాగా రఫ్ చేయాలన్నమాట. అలాగైతే సాఫ్ట్గా వస్తాయి అట్టా నాకు తెలీదు, చెప్తే విన్నాను. కొంచెం ముద్ద వేసి కొంచెం ఆయిల్తో కలుపుతాం పాముకుంటాం కాబట్టి పర్వాలేదని చెప్పేసి నేను కొంచెం ముద్ద పలచన అయినా ఉంచేసాను. ఇంకా మనం ఇలా మనకి చపాతీలు కావాలి కదా, వీటిని పెట్టుకోవడానికి లేయర్స్ కింద రా రావడానికి అని చెప్పేసి నేను ఇలాగ ఉండలు అయితే చేసుకొని ఒక్కొక్క దానికి పాముకుంటూ వచ్చాను.
ఫుల్గా చపాతీలో కాల్చుకుని ఒక్కొక్కటి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏం చేశానంటే ఒక్కొక్క చపాతీ కొంచెం పలచగా పాముకొని దానిపైన కొంచెం బటరు పిండి వేసి మరొక చపాతీ వేసుకున్నాను. ఇది ఏంటంటే ఇలా చేతితో రాసిన దానికన్నా ఒక బ్రష్ అయితే ఉంటుంది కదా, ఆ బ్రష్తో రాసి ఇంకా పర్ఫెక్ట్గా వచ్చును. కాకపోతే నేను అంత అన్ని తీసుకోలేదు, ఫస్ట్ టైం చేసి ఎప్పుడో చేసిన దానికి ఎందుకు ఆ బ్రష్ అని చెప్పి లెక్కలో నేనైతే తీసుకోలేదు. ఒకసారి తీసుకున్నాను, మా వాడు దాన్ని పెంట పెట్టారం చేశాడు, అందుకనే మానేశాను అనమాట. ఇలా అన్ని చపాతీలు కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ పిండి వేసుకుంటూ మనం మొత్తం అన్నీ, నేనైతే దగ్గర దగ్గర ఐదు చేశాను, నాలుగు చేశాను. అన్నీ ఇలాగే యాజ్ టీజ్గా బటర్ రాసి దానిపైన మైదా వేసుకున్నాను అనమాట. గోధుమ పిండి కాకుండా మైదా వేసాను. మైదా వేసి ఇవన్నీ పెద్ద ఫోల్డ్ చేసుకోవాలి, చక్కగా ఫోల్డ్ చేసుకొని ఇది ఏంటంటే లేయర్ల కింద రావడానికి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. యూట్యూబ్లో నేను చూసి చేశాను, కానీ అయ్యో నాకైతే అనిపించిందండి, నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. మనం ఇంత ఖర్చు పెట్టి ఇంత టైం వేస్ట్ చేసి టైం వేస్ట్ చేసి ఇంత ప్రాసెస్ చేసిన దానికన్నా ఎవరెవరికి పఫ్ కావాలో బయటికి వెళ్ళి కొనుక్కుని తెచ్చిన ఉత్తమం లేదైతే అనిపించింది అనమాట. సరే వాళ్ళు చేయమన్నారు కదా అని చెప్పేసి ఇలా పెద్ద చ అన్నీ కలిపేసి కొని ఒక పెద్ద చపాతీలాగా అయితే చేశాను. ఇందాక స్టఫింగ్ కోసం అని చెప్పేసి మీకు కర్రీ చేసి పెట్టి ప్రిపేర్ చేసి పెట్టాను కదా, అవైతే అన్నీ ఒక్కొక్క దాని మీద వేసుకొని ఎగ్స్ అనేది మధ్యకి అలాగే హాఫ్లా కట్ చేసుకొని ఇలాగ పెట్టుకున్నాను. ఎలాగ పెడదామంటే మా పాప ఏంది, అమ్మ నాలుగు మడతలు పెట్టమ్మా అలా అయితే బాగుంటుంది కదా అంటే ఇంకా దానికోసం అని చెప్పేసి అలా పెట్టాను. దీనిపైన చాలామంది ఎగ్ రాస్తున్నారు, నాకు అది ఎగ్ అలా రాయడం అది చెప్పాను కదా, బ్రష్ లేకపోవడం వల్ల అదేమీ రాయలేదు. ఒక ప్లేట్కి ఏమో బటర్ రాసి దానిపైన మరి కొంచెం వేలుతో బటర్ రాసాను, కానీ ఆ బ్రష్ ఉంటే బాగుండని అనిపించింది నాకు. ఇలా నేను కేక్ ఎలా అయితే మనం బాయిల్ చేసుకుంటామో కేక్ ప్రిపేర్ చేయడానికి సేమ్ యాజ్ టీజ్గా అలాగే పెట్టాను. ఇలా పెట్టుకొని దగ్గర దగ్గర థర్టీ ఏమి థర్టీ మినిట్స్ ఏం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే అయ్యింది. కానీ నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇంత పెద్ద ప్రాసెస్ చేసేదానికన్నా బేకరీకి వెళ్ళి తెచ్చుకున్నంత ఉత్తమం లేదైతే అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, యాజ్ టీజ్గా లేయర్ల కింద రాకపోయినా టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఇతను తింటారో తినరో అని అనుకున్నాను, కానీ నైట్ అంటే మధ్యాహ్నం అతను వచ్చినప్పటికి ప్రిపేర్ చే చేద్దాం అనుకున్నాను, అప్పటికైతే అవ్వలేదు. ఇతను భోజనం చేసినప్పటికే ప్రిపేర్ చేశాను, కానీ నాకు చెప్పాను కదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకా ఇలా వెళ్ళిపోయారు. పిల్లలైతే ఈవినింగ్ అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. అంటే ఇంత శ్రమ పడినా వాళ్ళు ఇష్టంగా తినేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది. కానీ ఇంత ప్రాసెస్ కన్నా రోడ్డుకి వెళ్ళి తనకోటి తినుకోటి తెచ్చినంత ఉత్తమం లేదని అనిపించింది అనమాట. కానీ ఓవెన్ ఉంటే కన్నా ఫాస్ట్ అవును, ఓవెన్ ఉంటే ఫాస్ట్గా అవుతుంది. ఇలా అయితే గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్, అన్ని వేస్ట్ అని నాకు ఇప్పుడు అర్థమైందనమాట. ఇంట్లో అన్ని వెరైటీస్ చేసుకోగలుగుతాము అనేది కొంచెం నాకైతే నమ్మకం కలిగించలేదు దీని నుంచి. ఇంకా ఈ రోజైతే వ్లాగ్ ఇదండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.